గుడ్ మార్నింగ్ మిత్రులారా, ఆ, శుభోదయం. Welcome to B V R T V official. నేను మీ బీవీఆర్ రావుని. సో మా మిత్రుడు ఎస్బిఎన్ చారి స్పెషల్ ఎడిషన్ ఒక స్పెషల్ ఎడిషన్ అనే ఒక తెలుగు దినపత్రికను ఆ, ఇటీవలే మొదలుపెట్టారు. సో అదేంటంటే ఆ, ఎన్ని రోజులైంది? ఆ, కరెక్ట్గా పంతొమ్మిది రోజులు. సో అందులో ఆ, మీకు ఒక ఒక చాలా ఇంపార్టెంట్ వార్త ఒకటి నేను చూస్తాను మిత్రులారా, చూడండి. బ్యానర్ ఐటమ్గా ఆయన రాసుకొచ్చారు ఏంటంటే, శిక్షణ ముసుగులో శిక్ష, మెడికల్ కోర్సుల పేరిట భారీ మోసం, అమాయకుల మెడకు ఉరితాళ్లు, నగరంలో నకిలీ మెడికల్ కోర్సులు, ఆ, ఈ నకిలీ సెంటర్ల నెట్వర్క్ భాగోతం అంటూ ఒక వార్త రా- రాయడం జరిగింది. ఎందుకంటే నాకు చాలా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో దీన్ని నేను చదవడం జరిగింది. ఏంటంటే, కేపీహెచ్బి నుంచి హయత్ నగర్ వరకు విస్తరించిన శిక్షణా కేంద్రాల గుట్టు, ఉద్యోగాల పేరుతో విద్యార్థుల నుంచి భారీ వసూళ్ల పర్వం అంటూ ఒక వార్త. ఏంటంటే, ఇది వైద్య రంగంలో ఉద్యోగాల కలను అమ్ముకుంటూ హైదరాబాద్ నగరంలో మెడికల్, పారామెడికల్ కోర్సుల పేరుతో సాగుతున్న దందాపై సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. నగరంలోని పలు ప్రాంతాల్లో ఒకే తరహా ప్రచారం, ఒకే విధమైన హామీలు, భారీ ఫీజులతో నడుస్తున్న శిక్షణ కేంద్రాల అసలు వ్యవహారం. సో ఇది మళ్ళీ రేపు స్టింగ్ ఆపరేషన్ చేయబోతున్నారట. ఇది బహిర్గతం చేస్తామని చెప్తున్నారు వీళ్ళు. నగర వ్యాప్తంగా విస్తరిస్తున్న కొన్ని హెల్త్ కేర్ శిక్షణ సంస్థలు విద్యార్థులను ఆకర్షించే విధానం ఒకేలా ఉందన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. Skill development, health care training, తక్కువ కాలంలో కోర్సు పూర్తి, ఉద్యోగ హామీ అనే ప్రధాన ఆకర్షణలుగా ప్రచారం సాగుతోంది. స్థలాలను పరిశీలించినప్పుడు ఆధునిక సదుపాయాల ముసుగులో కోర్సులు నిర్వహిస్తున్నట్లు చూపుతున్నప్పటికీ అనుమతులు, బోధనా ప్రమాణాలు, శిక్షణ నాణ్యతపై ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఇవన్నీ చాలా వాటికి అనుమతి కూడా లేదట. విద్యార్థుల నుంచి భారీ ఫీజులు తీసుకుంటున్నప్పటికీ కోర్సు నిర్మాణం, ప్రాక్టికల్ శిక్షణ, ఉద్యోగ కల్పనపై స్పష్టత లేకపోవడం అనుమానాలకు దారితీస్తోంది. తల్లిదండ్రులను నమ్మించేలా ప్రత్యేక కౌన్సిలింగ్, వెంటనే అడ్మిషన్ ఒత్తిడి, పరిమిత సీట్లు అంటూ ప్రచారం నిర్వహిస్తున్నట్లు సమాచారం. కోర్సు పూర్తయ్యాక ఉద్యోగం రాకపోయినా సంస్థలు బాధ్యత తీసుకోవడం లేదన్న ఫిర్యాదులు వెల్లువెత్తున్నాయంటున్నారు. సో ఈ పారామెడికల్ ఏదైతే ఉన్నాయో ఈ కోర్సుల పేరుతో చాలా దందా నడుస్తోంది అని రాసుకొచ్చారు ఇక్కడ ప్రధాన వార్తగా. సో రేపు స్టింగ్ ఆపరేషన్ చేయబోతున్నారట. మరిన్ని వివరాలు మనకు మళ్ళీ తెలుస్తాయి, చూద్దాం. ఇట్లాంటివి కోర్సులు వాళ్ళు చెప్పే మాటలు విని, ఆ, ఆ మాయ మాటలు విని వేలకు వేలు ఫీజులు పోసి మోసపోకండి మిత్రులారా, ప్లీజ్.